రోడ్డు పొంటి కదా మేడం, ఓదెల
ఆ, అంటే అదే. ఆ, ఆ. అంటే సారు రీసెర్చ్ చేస్తున్నారు.
హరిపురం నుంచి వెళ్ళి ఇటు రోడ్డు సార్.
అవి ఎందుకు హైట్ తక్కువ ఉన్నాయి?
ఇప్పుడు చిన్న చెట్లు కదా సార్,
అయితే అవి కూడా
అంటే అవి పొట్టి తాటి చెట్లు తెచ్చిపెట్టిందా నార్మల్ ఇయనా?
పెట్టలేదు, అవే నార్మల్ చెట్లే మేడం.
మరి చిన్నప్పుడే పండ్లు వచ్చినాయి, కుండలు అంత.
ఇప్పుడు మనకు కూడా గిట్ట వచ్చినాయి సార్,
ఉమ్.
చిన్న
మనకు కూడా ఇటు ఊళ్ళో పోగా అక్కడ కూడా చిన్నగా ఉన్నప్పుడు వచ్చినాయి, పెరుగుతాయి.
ఆ, మళ్ళీ పెరుగుతాయి ఇంకా అవి. పె- ఇంత ఇంత ఇది ఇంత పొడుగు అయితే.
ఇంత ఇంత కావు కానీ మామూలుగా పెరుగుతాయి. కానీ కాకపోతే
ఆ,
అంటే రెండు రకాలు ఉన్నాయి, పొట్టి వేరే పొడుగు.
ఇక అవి మనకు కూడా పూర్తి తెలియదు. ఏదో గిరికతాళ్ళు నచ్చినాయి అట కానీ ఇంకా మనకు రాలేదు ఇంకా మా అదే అవి రాలేదు సార్ ఇంక మాకు.
గవ్వే వాటి మీదనే మేము రీసెర్చ్ చేస్తూ.
డాలర్ డాలర్ చెట్టు అంటాం, గిరికతాడు.
అదే సార్, రాలేదు ఇంకా రాలేదు.
అవి మీకు రాలేదా? వస్తే మేము టిష్యూ కల్చర్ చేస్తున్నాం అవి.
డాలర్ కాదు సార్, మేము గిర్కా అంటే చిన్న తాటి చెట్టుని గిర్కా అంటారు.
అదే చిన్న తాటి చెట్లనే గిరిక అంటారు అన్నట్టు,
లే గిరికతాడు అంటే జీలుగు చెట్టు.
గిర్కా అంటారు
జీలుగు చెట్ట
ఆ.
మా లాంగ్వేజ్లో. మా
మనకి ఇంకా అంటే
అయితే ఇప్పుడు ఏదైతే మేము బీహార్ నుంచి అప్పట్లో పంచినాం కదా అన్ని, బీహార్ నుంచి తెప్పించిందే సారు.
మేడం. ఆహా,
విన్నారా బీహార్ చెట్లని?
సారు ఇక మేము అందరం కలిసి.
చూడలేదు సార్ మేము వరకు వినలేదు.
విన్నారా?
ఈ గిరికతాళ్ళు అనగానే విన్నాం.
అంటే బీహార్ విత్తనాలు అప్పట్లో పంచుతాండ్రు పంచుతారు అని చెప్పి
ఆ,
మనకు మా దాకా రాలేదు
మీ దగ్గర రాలే.
వినోద్ కుమార్ గారు మంచిది కదా.
ఇంకా, మా దాకా
వినోద్ కుమార్ సార్ పంచిండ్రు, అన్ని ప్లేసులలో పెట్టించిండ్రు.
ఇక్కడ దాకా రాలే మరి. ఆయన కరీంనగర్ ఆయన వినోద్ కుమార్ సార్, మనకు రాలే మరి.
ఉమ్.
ఉమ్, అంటే ఇది ఇది పెద్ద బిల్లు కిందకి వస్తుంది.
మా పెద్దపల్లి జిల్లా ఆయన ఇప్పుడు కేసీఆర్ గారు మనం కరీంనగర్ జిల్లా ఉండే, దాన్ని పెద్దపల్లి జిల్లాకు తీసుకొచ్చారు, జిల్లాలు మార్చారు సార్.
అదే అదే కరీంనగర్ జిల్లాలో ఆల్మోస్ట్ వినోద్ కుమార్ సార్ రెండు లక్షల తాటి విత్తనాలు తెప్పించి మంచి అందరికి మంచిండు మొన్న.
మాకైతే రాలేదు.
అయితే గిరికతాలు ఎన్ని లీటర్లు ఇస్తుందట?
ఇక చెప్పలేదు సార్ అది ఇప్పుడు పూర్తి మనకు కూడా.
వాళ్ళు ఏమంటారు? మీరు బిజినెస్
వాళ్ళు ఎన్ని లీటర్లు ఎంత ఇస్తుంది అనేది గ్యారంటీ లేదనేది మనం ఎక్కితే తెలుస్తుంది
అది ఆ డెబ్బై అరవై లీటర్లు ఇచ్చే చెట్ల నుంచి మేము టిష్యూ కల్చర్ చేస్తున్నాము.
సార్.
అవి నెక్స్ట్ ఇయర్ వస్తే అవి ఇస్తాము.
సార్
కానీ దానికి ఒకటే గెల ఉంటుంది.
ఒక్కటే గేలు ఉంటుంది, ఆరేడేళ్ళకి వస్తుంది, చిన్నగా ఉంటుంది కదా సార్.
ఆరేడేళ్ళకి వస్తుంది పెట్టినాక. ఇంత ఎత్తు పెరగదు. ఆ, ఒక పోద్దా టైప్ కరెక్టే.
అంటే పోద్దా టైప్ ఉంటుంది కదా సార్ అది. ఇక్కడ గీ మడక కాడ ఒక్కటి గీసిర్రు, కానీ కాకపోతే ఒక్కటే పోద్దాల టైపే గీసిర్రు.
ఉమ్. ఎన్ని లీటర్లు వచ్చింది?
ఎంత ఐదు లీటర్ల దగ్గర రాలే.
అంటే ఇక చిన్న చెట్లు అయితే అట్లా వస్తాయి, లావటి పెద్ద
చిన్న చెట్టు మంచి మామూలు పా పోలు ఎత్తున్నది, పోలు కన్నా కొంచెం చిన్నగా ఉంది సార్.
ఆ, అంటే రాను రాను ఎక్కువ వస్తుంది ఫస్ట్.
అదే కానీ ఒక్కటే రెండో మూడో గోళ్ళు వెళ్ళిందట మీరు అన్నట్టు.
ఓకే, మొత్తం మీద మరి ఈ తాటి చెట్లు కొన్ని ఏమో పెద్దగా ఉన్నాయి.
ఇవి వెనుకటి చెట్టు సార్, అవి దాదాపు ఇక చెప్పలేము కానీ ఇప్పుడు ఇవైతే బాగా రోజుల చెట్లు, అవి దాదాపు అరవై డెబ్బై ఏళ్ళ చెట్లు కావచ్చు సార్.
సో ఇవి కూడా పెద్దగా అట్లనే అవుతాయని చెప్పుకోవాలి ఇక మనం. ఉమ్. ఉమ్.
ఇప్పుడు అక్కడ చూసినాయి పదేళ్ళ చెట్ల,
పది పదిహేను అంతే, ఇరవై ఏళ్ళు అంతే
అవి అంత ఇరవై ఏళ్ళు కూడా ఉన్నట్టు అనిపిస్తలేదు.
ఉంటాయి మేడం, ఇరవై ఏళ్ళు ఉంటాయి.
ఎన్ని రోజులకి ఇస్తున్నాయి పెట్టినాక పండ్లు కానీ నీర కానీ?
చిన్నయా సార్? చిన్న చెట్లు ఇక చెప్పలేము. చిన్న చెట్లు అంటే పదిహేను ఇరవై ఏళ్ళు పదిహేను ఏళ్ళల్లో వస్తాయి.
పదేళ్ళకి కూడా వస్తాయా?
పదిహేను పదిహేను ఏళ్ళలో కూడా వస్తాయి, పదిహేను ఏళ్ళలో కూడా వస్తాయి.
పది పన్నెండు లోపల రావా?
అంటే మీకు విత్తనాలు రాలేదంటారు కదా, మరి మీకు ఎట్లా తెలుసు?
రావు సార్ మేడం, విత్తనాలు రాలే మాకు ఇంకా.
ఉమ్.
నేను ఈ చెట్లు ఇచ్చిర్రట, ఈత
ఆ.
ఏంది ఈత చెట్టు?
చెట్లు ఇచ్చిర్రట. అయితే నాకు చెప్పిండు కానీ నాకు వీలు కాలే, మా వంతు తెచ్చాను.
ఆ.
ఈత చెట్లు ఇచ్చిర్రట, ఏది ఖర్జూర చెట్లు ఇచ్చిర్రట.
ఉమ్.
ఏడా?
సుల్తానాబాద్లో ఎక్కడో మన గవర్నమెంట్ ఇచ్చిందని అన్నాడు.
అయితే ఇప్పుడు ఆ లొకేషన్లో మేము ద- రెండు కిలోమీటర్ల దూరం ఉందా సార్? అంతేనా?
ఆ.
మేము ముందుకు వచ్చినాము, రెండు కిలోమీటర్ల
ఆ, రెండు.
అదే ఓదెల ఓదెల నుంచి వెళ్ళి ఇటు హరిపురం, హరిపురం నుంచి వెళ్ళి రైలు గేట్ కొంటే వచ్చారు కదా మేడం, దాన్నే ఉన్నాయి చిన్న చెట్లు ఉన్నాయి ఆడ.
దూరం. మొదల నుంచి ఇటు వచ్చే రూటు. ఆ, అయితే ఆ చె ఆ చిన్న చెట్లు ఎన్నేళ్ళు అయ్యి పెట్టి, ఎవరు పెట్టిరు అనేది కావాలి మాకు.
అంతే ఇక అది ఇప్పుడు మనకు ఆ ఊరోళ్ళు కదా మేడం, మనం కాదు. అంతే పదిహేను ఇరవై అంతకన్నా ఎక్కువ ఉండవు ఇక.
ఆ చెట్లకు మట్టలు కూడా వేరున్నాయి కదా, ఈ మామూలు మట్టలు లెక్క లేవు
ఇక చిన్నప్పుడు వేరే ఉంటాయి, పెద్ద పెరిగినాక వేరే ఉంటాయి సార్.
అవి. నీ మట్టలు అవి దొడ్డున్నాయి, ఈ మామూలు చెట్లకేమో సన్నగా ఉంటాయి.
అదే సార్, ఇప్పుడు పెరిగినా కొద్దీ చిన్నగా ఉన్నప్పుడు కొంచెం దొడ్డే ఉంటాయి. నేను కూడా ముప్పై ఏళ్ళు ఎక్కిన చెట్లు రెండు మూడు ఏళ్ళు బంద్ చేసి.
ఉహు.
ఈ మధ్య ఏదో కొత్త మోక వచ్చింది తెలిసిందా?
ఆ, కొత్త మొక్క వచ్చింది కానీ ఇక మేము బంద్ చేసినాం. ఎనభై ఆరు ఎనభై ఏళ్ళ నుంచి ఎక్కిన చెట్లు నేను అంటే
ఉమ్.
ఇప్పుడు బంద్ చేసిందా?
మరి మో
బంద్ చేసి నాలుగైదు ఏళ్ళు
మీ దా- మీ దాకా వచ్చినాయి మోకులు?
మోకాలు నొప్పులు వస్తున్నాయా ఎక్కితే?
మా దగ్గర రాలే మేడం. మొన్న సీఎం గారు చూపించారు అక్కడ ఎక్కడన్నా చూసిన సెల్లా టీవీలో చూసినాం తప్ప మా దగ్గర రాలే ఇంకా. అక్కడ చూపించినాం.
ఇట్లా ఎక్కుతుంటే మోకాలు నొప్పులు వచ్చే అవకాశం ఉందా?
ఆ, అవకాశం చెట్లు ఎక్కిన వాళ్ళకి వస్తాయి సార్ మోకాళ్ళ నొప్పులు కంపల్సరీ, వెయిట్ పడుద్ది కదా.
వస్తాయా?
వస్తాయి చెట్లు ఎక్కి.
నూట యాభై నాలుగు అంటే వంద నూట నూట యాభై దాకా ఉంటుంది.
ఓ, పెద్ద కుల పెద్దవే.
ఆ, పెద్దదంటే గ్రామ పంచాయతీ రెండు, ఇక్కడ గ్రామ పంచాయతీ మునుపు ఒక్కటే ఉండే, గ్రామ పంచాయతీ రెండు చేసారు.
ఆహా. ఆ.
ఇలా నూట అరవై నాలుగు నూట అరవై ఐదు సభ్యత ఉంది,
పెద్దది, చాలా పెద్దది కులం.
పెద్దగానే ఉంది.
ఉమ్.
ఉహు.
వస్తారా గుళ్ళ దాకా వస్తారా?
అంటే
ఇటు అటుగా పెడతాం మేడం.
అదే.
ఎక్కువ గౌడ్సే పెట్టుకుంటారా ఎల్లమ్మని?
గౌడ్ పెట్టుకో, వేరేటోళ్ళు పెట్టుకోరు ఇక.
అంటే
ఓకే ఓకే,
అంటే
ఇండ్లల్లో
అర్థమైంది.
దాదాపు ఐదేళ్ళకి ఒకసారి పది లక్షలు ఖర్చు వస్తుంది.
పెట్టుకుంటారు, ఇండ్లల్లో పెట్టుకుంటారు
గౌడ్ ఇళ్ళల్లో పెట్టుకుంటాం.
ఉమ్.
ఎల్లమ్మను.